పోలీస్ వ్యవస్థ సక్రమంగా శాంతిని కానీ భద్రతలను కానీ కాపాడతలేదు కొంతమంది పోలీసులు. వారికి దయచేసి నా విజ్ఞప్తి, మీరు Chandrababu Naidu చేతిలో ఆయుధం కాకండి, మీకు మీరు సంఖ్యలను వేసుకోకండి అని నేను తెలియజేస్తున్నాను. చాలా దుర్మార్గంగా ఈ ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఆయన ఆలోచనను మీరు అమలు చేసే విధంగా మీరు నడుచుకోవద్దు. పోలీస్ వ్యవస్థ ఈ రాష్ట్రంలో ఒక సుదీర్ఘమైన చరిత్ర కలిగిన వ్యవస్థ. నక్సలిజాన్ని కానీ, ఫ్యాక్షనిజాన్ని కానీ, రౌడీజాన్ని కానీ కూకటి వేళ్లతో నిర్మూలించిన వ్యవస్థ. ఒకప్పుడు యావత్ భారతదేశంలోనే మన ఆంధ్రప్రదేశ్ పోలీస్ అంటే ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్న వ్యవస్థ ఈరోజు నిర్వీర్యమై ఆయన Chandrababu Naidu చేతుల్లో బందీ అయి ఉంది ఈ పోలీస్ వ్యవస్థ. దయచేసి పోలీస్ ఆఫీసర్లు అందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఆలోచించి మీరు ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.